ఇవాళ దీక్షల ముగింపు సందర్భంగా జరుగుతున్నది ఈ ప్రకృతి ఆరోగ్య మహాసభ. ఇది ముగింపు కాదు, మా కార్యక్రమానికి, మా ఆరోగ్య కార్యక్రమానికి ఇది ముగింపు కాదు, కొనసాగింపే అని తెలియజేస్తూ, నేను ఇల్లందులో acupuncture వైద్యం చేస్తున్నా. గత 30 సంవత్సరాలుగా రిపోర్టర్గా పనిచేస్తూ ఉన్నటువంటి నన్ను ఈ వెంకన్న గారు ఒక 5 సంవత్సరాల క్రితం తీసుకొచ్చి ఈ పని నేర్చుకొని అలా పడేశాడు. అప్పుడు అది నేర్చుకుని అది వాళ్ళు చెప్పిన తర్వాత విన్న తర్వాత నాకు కొత్తగా అనిపించిన, నేను పోయిన తర్వాత వెళ్ళిపోయాను. ఈ వైద్యం ఏంది నాకేం అర్థం కాలేదు. అది నేర్చుకున్న తర్వాత ఈ అనిల్ సార్ దగ్గర పడేశాడు. ఆయన చెప్పి ఓ డిప్లొమా అయిపోయింది, సర్టిఫికేట్ ఇచ్చారు, అక్కడ యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ తెచ్చారు, ఇచ్చారు, పోయింది. నేను అప్పుడు టీ వెంకన్న గారు అంటే నువ్వు డాక్టర్ అయిపోయాను. అరే ఇదేందే, నేను డాక్టర్ని ఏంది, నేను రిపోర్టర్ని కదా అని. కానీ నేను ఎప్పుడు డాక్టర్ని అయ్యానని అనుకున్నానంటే, నేను ఒకరు ప్రయోగించాను. ప్రయోగించినప్పుడు వైద్యం చేశా. వైద్యం చేసినప్పుడు వాళ్ళు నేను అనుకోలే, బాగుందండి అనుకున్నారు. అప్పుడు నాకు ఎంత సంతోషం అంటే 3 చుట్టూ తిరిగా, ఏ బాగుందండి మీరు తగ్గింది నాకు అనే వరకు నేను 3 చుట్టూ తిరిగా. అదే సందర్భంలో ఇంకో క్యాండిడేట్ చేస్తే ఏమండి కొద్దిగా ఎట్లా అనిపిస్తుంది అనగానే నేను 3 సార్లు జుట్టు గీక్కున్నా, భయమైంది. అట్లా వైద్య విధానము ఆ విధంగానే ఉంటుంది అని నాకు అప్పుడు అర్థమైంది. వాళ్ళే అన్నారు డాక్టర్ గారు అని పిలవడం మొదలుపెట్టారు. ఓకే, నేను డాక్టర్ని, నేను వైద్యం చేయగలను అని దాన్ని ఇప్పటి వరకు కొనసాగిస్తున్నాం. అందులో భాగంగానే ఇక ఇప్పుడు టి వెంకన్న గారు అంతటితో వదిలిపెట్టలే, ఒక డ్రెస్ వేయించుడు నాతో. ఈ డ్రెస్ వేయించి ఆ జయరాజన గారితో ఒక టవల్ కప్పించాడు. నువ్వు 40 రోజులు నేను చెప్పింది చేయన్నాడు. ఏం చేయాలా? డైట్ పాటించమన్నాడు. డైట్ పాటించుతాను. ఆ సందర్భంలో ఫంక్షన్ వచ్చింది. అక్కడ చేపలు, మటను, చికెను అక్కడ చూస్తే గమగమలాడుతున్నాయి. ఏమో తిన్న పాలమే, ఏం చేయాలి? అప్పటికి ఏం చేశారంటే, మీరు ఇట్లా ఈ పని చేస్తారని జయరాజు గారు ఏం చేశారు, ఒక ఎర్ర టవల్ కప్పారు. అది నాకు గుర్తొస్తుంది ఊరికే, అరే ఈ టవల్ ఉంది మనం తినొద్దు అని అట్లా కండిషన్గా ఉన్నాము. అంటే మనకు తిన్న అలవాటు కాబట్టి చేసేటప్పుడు కూడా ఇట్లాంటి కొంతమంది చేశారు. కాబట్టి అట్లా చేసినటువంటి అనుభవంతో చాలామందికి ఇది ఉపయోగం అని తెలియజేస్తూ చిన్న ఒక ముచ్చట ఏంటంటే, acupuncture అనేది మా గురువుగారి ముందు నేను చెప్పలేను, కానీ acupuncture అంటే చిన్నగా మన శరీరంలో ఒక 12 శక్తి ప్రవాహాలు ఉంటాయని, ఆ శక్తి ప్రవాహకాలు ఎప్పుడైనా వీక్ అయినా అసమతుల్యతకు గురైనా మన శరీరంలో అనారోగ్యం ఏర్పడుతుంది. దాన్ని సమతుల్యం చేయటమే ఈ acupuncture యొక్క విధానం. ఈ acupuncture అనేది ప్రకృతికి అనుసంధానంగా నడుస్తుంది.